ఇప్పుడు మనం ఒక కంపెనీలో పనిచేస్తుంటాం, నాకు మేనేజర్ అంటే పడదు అనుకుందాం. ఆయన మంచివాడో చెడ్డవాడో, ఆయన అంటే కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. ఏ కంపెనీలైనా అదే గొడవ, అవునా కదా? ఇప్పుడు ఆ మేనేజర్ మన కళ్ళ ముందుకు వచ్చాడు అనుకోండి, ఏం చేస్తారు చెప్పండి? ఆటోమేటిక్గా మన చేయి పైకి లేస్తుంది, నమస్కారం సార్ అంటాం, అవునా కదా? ఆయన అంటే మనకి పడదు, అయినా ఆయన ఎదుటికి రాగానే ఏం చేస్తాం చెప్పండి? అనుకోకుండానే మన చేతులు పనిచేస్తాయి, మన నోరు పనిచేస్తుంది. ఏంటి, ఒక మేనేజర్ని చూడగానే నువ్వు గడగడ వణికిపోతున్నావంటే, మరి సర్వలోకాన్ని కలిగించిన వాడు, తనను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకుని మన కొరకు ప్రాణం పెట్టినవాడు, ఆయన విశ్వరూపంతో రాబోతున్నాడు. అప్పుడు ప్రపంచ ప్రజల గుండెలు ఎలా ఉంటాయో ఒకసారి మీరు ఆలోచించండి, అవునా కదా? ఆ రోజు వాళ్ళ గుండెలు కరిగిపోతాయి, రొమ్ములు కొట్టుకుంటారు, ప్రభువా ప్రభువా మమ్మల్ని రక్షించు అని. కనుక ప్రియులారా, ఒకసారి మనం ఆలోచన చేస్తే ఆ రోజు ప్రతి వాని యొక్క మోకాలు వంగుతుంది, ప్రతి వాని నాలుక యేసుని ప్రభు అని ఒప్పుకుంటుంది. ఇప్పుడు కాదు, యేసు ప్రభు వచ్చినప్పుడు.